హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome to our channel Chitti Thalli Vanta Gadhi. Karapusa చూస్తున్నారా? చాలా బాగుందండి. టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా ఉంది. ఇది మాకు మాత్రమే కాదు, ఇలా చూస్తున్న మీరందరూ కూడా తీసుకోవాలని చెప్పని నేను వాట్సాప్ నెంబర్ పెడుతున్నానండి. అదేంటి అనుకుంటున్నారా? ఇంట్లో స్వగృహ ఫుడ్స్ అని తయారు చేశానండి. ఆల్రెడీ లోకల్ వాళ్ళు చాలామంది ఆదరించి తీసుకుంటున్నారు. అలాగే మీరు కూడా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కావాలి అనిపిస్తే ఇలా వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ చేయండి. ఒక్క కారపూసే కాదండి, జంతికలు, ఇంకా పోతేనేమో బూందీ, స్వీట్సు, తర్వాత ప్యూర్ వెజిటేరియన్ పచ్చళ్ళు, గోంగూర, టమాటా, చింతకాయ, మామిడికాయ, అల్లం పచ్చడి, ఇంకా చాలా రకాలు వెజిటేరియన్ ఫుడ్ ఏదైనా కానీ మీరు ఆర్డర్ చేసినట్టయితే రుచిగా శుచిగా మీకు అందించబడతాయి. కొరియర్ ద్వారా కూడా పంపిస్తాము. కాబట్టి మా వాట్సాప్ నెంబర్ నోట్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. Thank you for watching.